మెస్ ఒక్క పది నిమిషాలు మేస్తూ వస్తున్నా మేస్త్రి మేస్త్రి ఫోన్ ఐదు ఐదు నిమిషాలు వస్తున్నా డిక్కి కింద పెట్లే నువ్వే కదా బండి స్టార్ట్ చేసి బండి వస్తాడు హలో ఏ నువ్వేమి బండేసుకురావు పుట్టొచ్చావే నాకెప్పుడు చెప్పు బండేసుకురామని అల్లే నాకెప్పుడు చెప్తున్నావు నువ్వు బండేసుకురామని ఫోన్ ఏమనేవే ఫోన్ చేసినే ఫోన్ చేసి నువ్వే బ్రా మైలే పెట్రోల్ అయిపోయినా మీ బతుకులు ఇంతే అబ్బా ట్రోల్ పన పనకూడదాము బాటిల్ ఉంది కదలే హౌ మరి పెట్రోల్ కూడా ఉంది పెట్రోల్ ఉండదు అంత చెప్ద్ది కదాలే నువ్వు నన్ను అడుగుతుందే జర్ల బండలు ఫార్ అంటారు ఈ బాటిల్ దనే ఈ బాటిల్ పెట్టుకొని ఆ నల్ల బుడుకలాడేసిరు కదా మామా అంటే ఆయనమ్మ పెట్రోల్ లే